హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా లీఫీ వెజిటబుల్స్ అండి, ఆకుకూర చెట్లు. ఇంతకుముందు వీడియోలో మీకు నారు పోసింది చూపించాను. ఒక 3 డేస్ తర్వాత చిన్న చిన్న మొలకలు వచ్చాయి. ఇప్పుడు కొంచెం గ్రోత్ బాగుందండి. యాక్చువల్గా అయితే నేను దీన్ని ఒక వేస్ట్ టబ్లో వేశానండి. ఇది మామూలుగా పాత సామాన్లు వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాము. ఇది ఈ వేస్ట్ టబ్ అనేది తెచ్చుకొని దానిలో ఎలా వేసానంటే, ఫస్ట్ ఒక లేయర్ మట్టి వేసుకున్నాను. దానిపైన మళ్ళీ వెజిటేబుల్స్, అంటే ఇంట్లో కిచెన్లో వచ్చిన వెజిటేబుల్స్ ఒక లేయరు, మళ్ళీ ఒక లేయర్ మట్టి, ఇలా వేసుకుంటూ వచ్చానండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఆవు పేడ వేశాను. దానిపైన మళ్ళీ ఒక లేయర్ మట్టి వేసేసి విత్తనాలు వేశానండి. మనం కొద్ది రోజులు అంటే ఒక 2-3 నెలలు మనము ఇవ్వకపోయినా కూడా ఎరువు ఏం ప్రాబ్లం ఉండదండి. చూడండి, కిచెన్ వేస్ట్ అంటే ఇలా నేను తొక్కులు తీసేసినవన్నీ అన్నమాట. టమాటా, ఎర్రగడ్డ, ఉల్లగడ్డ తొక్కులు ఇవన్నీ కూడా ఆ వాటర్ వచ్చి బియ్యం కడిగిన నీళ్ళండి, ఇలా వేసేస్తాను. అంటే వంట చేసేటప్పుడు ఇలా వేసి పెట్టుకుంటాను. వేసి పెట్టుకొని అవన్నీ కూడా వంట మొత్తం అయిపోయిన తర్వాత చెట్లకి వేసేస్తాను. వీటి వల్ల చెట్ల గ్రోత్ అయితే చాలా బాగుంటుందండి. చిన్న చిన్న టబ్స్లో కూడా నేను పెద్ద పెద్ద మందారం మొక్కలు కూడా కేవలము ఈ నీళ్ళు పోస్తూనే పెద్ద పెద్ద చెట్లుగా పెంచానండి. ఇది చూడండి, ఇది వచ్చి క్రీపర్ రోజ్ అండి, వైట్ కలర్ సెంట్ రోజ్. ఇదైతే యాక్చువల్గా నేను తీసుకున్నప్పుడు జస్ట్ ఒక మూర చెట్టు అండి, 80 రూపీస్కి ఏమో తీసుకున్నాను. ఇలా బంచెస్ బంచెస్గా పూస్తుందండి. మనము ఎప్పటికప్పుడు ఆకులు కనుక కట్ చేస్తూ ఉంటే కట్ చేసిన ప్రతి చోట చిగుర్లు వస్తాయి. చిగుర్లు వచ్చి ఇట్లా మనకి గుత్తులు గుత్తులుగా పువ్వులు వస్తాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చెట్టుకైతే ఒక 4-5 రోజులు అలాగే ఉంటాయి, కానీ కోసేసిన తర్వాత అయితే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్కి అంతా వాడిపోతాయండి. వీటికైతే నేను మామూలుగా దేవుడికి పెట్టిన వాడిపోయిన పువ్వులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఎరువుగా వేసేస్తూ ఉంటాను. అరటిపండు తొక్కలు ఇవన్నీ వేస్తూ ఉంటానండి. నేనైతే ఈ రోజా మొక్కని సెమీ షేడ్లో పెట్టుకున్నానండి. అంటే మార్నింగ్ టైంలో అంతా ఎండ వస్తుంది, ఆఫ్టర్నూన్ టైంలో ఎండ రాదండి. ఎందుకంటే ఎండాకాలం వచ్చిందంటే ఈ రోజా చెట్లని కాపాడుకోవాలంటే కొంచెం కష్టమేనండి. ఎండలకి బాగా మాడిపోయినట్లు అయిపోతాయి. అందుకని దీన్ని నేను సెమీ షేడ్లో గోడ పక్కన పెట్టుకున్నాను. మార్నింగ్ టైంలో ఎండ వస్తుంది, మా ఆఫ్టర్నూన్ టైంలో ఎండ అయితే రాదు. ఇది చూడండి, ఇవన్నీ నేను ఆకులు పూర్తిగా కత్తెర తీసుకొని కట్ చేసేసానండి. చేసేసిన తర్వాత ఇట్లా చిగుర్లు వచ్చిన ప్రతి చోట ఇలా బంచెస్ బంచెస్గా వచ్చాయి. ఒకవేళ మీ కుండీలో కనుక ప్లేస్ ఉంటే, అంటే మీరు వేస్టేజ్ అంతా వేస్తారు కదండి, కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేస్తారు కదా, వేసిన తర్వాత దానిపైన ఒక లేయర్ మట్టితో కప్పేయాలండి. కప్పేస్తే మీకు కిందనే ఎరువు తయారవుతుంది. నాకు దానిలో ప్లేస్ లేదు, అందుకని దాన్ని కప్పలేదండి నేను. వాటర్ పోసినప్పుడు దానిలో ఉండే సారం అంతా కిందకి దిగిపోతుంది. ఇది రీసెంట్గా కొన్న ఎల్లో కలర్ రోస్ అండి, మీకు ఆల్రెడీ చూపించాను. ఫస్ట్ టైం ఒక ఫ్లవర్ వచ్చింది, ఇది సెకండ్ టైం అండి. అంటే రీపాటింగ్ చేసిన తర్వాత సెకండ్ టైం వచ్చిన ఫ్లవర్స్ అండి అవి రెండు. ఇవన్నీ కూడా మీకు పుదీనా అన్నీ చూపించానండి. దాని లోపల ఉండేది రెడ్ కలర్ రోసు.
ఇకపోతే ఈ బంతి చెట్లు అయితే కరెక్ట్గా జానడే జానడు ఉందండి. ఎంత బాగా ఫ్లవర్ వచ్చిందో. ఇంకా లోపల మొగ్గ అయితే ఉంది, పూస్తే చాలా పెద్ద పువ్వు వస్తుందండి. దీంతో పాటుగా ఇంకా కొన్ని చెట్లు ఇక్కడ వేశాను, ఇవైతే ఇంకా బాగా వచ్చాయండి. ఈరోజు నేను వీడియో ఎడిటింగ్ చేసేప్పటికీ ఇంకా 2-3 ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇది ఇంతకుముందు తీసిన వీడియో, ఇంకా పెద్ద ఫ్లవర్ అయితే వచ్చింది దీనికి. దీనికైతే నేను పెద్దగా కేర్ ఏం తీసుకోలేదండి. ఎప్పుడు కూడా బంతి మొక్కల్ని పాలినేషన్ ఎక్కువగా జరగడం కోసము కూరగాయలు అవి వేసిండే చెట్లలో వేస్తారండి. ఇంతకుముందు చూపించిన క్రీపర్ రోజ్ అండి. ఇవి మా తోటలో బ్లూమింగ్స్ అండి. అంటే రకరకాల పువ్వులు, ఇంతకుముందు పూసిన పువ్వులు, ఇవన్నీ ఈ వీడియోలో చూపించాలని చెప్పి నేను కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నానండి. ఎండాకాలం వచ్చేసిందండి. ఇంకా చెట్లను కాపాడుకోవాలంటే వాటరింగ్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఏమాత్రం వాటరింగ్ ఇవ్వడం మనము లేట్ చేసినా కానీ ఎండకి మాడిపోయినట్లు అయిపోతాయండి. నాకైతే పర్సనల్ ఎక్స్పీరియన్స్, అందుకని ఎప్పటికప్పుడు ఏ చెట్టుకి వాటర్ లేదని చెక్ చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ మా తోటలో ఉండే ఫ్లవర్స్ అండి. ఇది నాట్ రోజా, మీకు ఇంతకుముందు చూపించాను. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.